Young rebel star Prabhas నటిస్తోన్న తొలి పౌరాణిక చిత్రం ఆదిపురుష్. త్రీడీ ఫార్మాట్లో హై ఎండ్ టెక్నాలజీతో ఈ చిత్రం రామాయణ మహాకావ్యం ఆధారంగా రూపొందింది. శ్రీరామునిగా ప్రభాస్ ఫస్ట్ లుక్ ని చూడాలని ఎప్పటినుంచో ఆశగా ఎదురుచూస్తున్నారు ఫ్యాన్స్. ఆదిపురుష్ నిర్మాణం పూర్తయి చాలా కాలం గడుస్తున్న ఫస్ట్ లుక్ టీజర్లని డైరెక్టర్ ఓం రౌత్ వాయిదా వేస్తూ వచ్చారు. అక్టోబర్ నెలలో ప్రభాస్ బర్త్డే ఉంది. ఆ రోజైనా కనీసం ఆదిపురుష్ ఫస్ట్ లుక్ ని రిలీజ్ చేయండి అంటూ డైరెక్టర్ ఓం రౌత్ కి విజ్ఞప్తి చేశారు ప్రభాస్ ఫ్యాన్స్. అందుకు స్పందిస్తూ ప్రభాస్ ఫ్యాన్స్ కి హ్యాపీ న్యూస్ ని వెల్లడించారు ఓం రౌత్. అక్టోబర్ ఇరవై మూడున బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వబోతున్నానని చెప్పాడు. కేవలం ఫస్ట్ లుక్ మాత్రమే కాదు, అందరూ సర్ప్రైజ్ అయ్యే ఓ అప్డేట్ ఇవ్వనున్నామని వివరించాడు. కృతి సనన్ సీతాదేవిగా ఆదిపురుష్లో నటిస్తోంది. కీలకమైన రావణాసురుని పాత్రలో సైఫ్ అలీఖాన్ నటించాడు. శ్రీరామునిగా వెండితెరపై ప్రభాస్ని చూసి మురిసిపోవాలని ఆ రోజు కోసం తాము ఎంతగానో ఎదురు చూస్తున్నామని చెప్తున్నారు డార్లింగ్ ఫ్యాన్స్. శ్రీరామునిగా ప్రభాస్ ఎలాంటి సంచలనాలకు తెరతీయనున్నాడో చూడాలి మరి.